Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు వెయిట్ లాస్ అవడానికే కాకుండా హెల్తీగా ఉండడానికి కూడా జొన్నలతో దోశలు వేసుకోవచ్చు. అవి ఎలాగో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు జొన్నలు తీసుకొని నీట్గా కడిగేసి మునిగేలా నీళ్ళు వేసి నానబెట్టాలి. ఒక నైట్ మొత్తం నానిన తర్వాత తర్వాత రోజు నీళ్ళు వంచేసి పల్చని క్లాత్ దాని మీద వేసేసుకోవాలి. తర్వాత రోజు ఒక కప్పుతో బియ్యం వేసి ఇవి కూడా శుభ్రంగా కడిగేసి నీళ్ళు వేసి నాననిచ్చుకోవాలి. ముందు రోజు జొన్నలు నానబెడితే తర్వాత రోజుకి అవి మొలకలు వస్తాయి. ఆ తర్వాత బియ్యం అలాగే మినపప్పు కూడా ఒక కప్పు తీసుకొని బియ్యంతో సమానంగా ఇవి కూడా నానబెట్టుకోవాలి. ఇది రెండో రోజుకి చక్కగా ఇలా మొలకలు వచ్చాయి. ముందు రోజు నైట్ నానబెట్టి పొద్దుట నీళ్ళు వంచుకొని పల్చని క్లాత్ దీని మీద కప్పితే తర్వాత రోజుకి ఇలా మొలకలు వస్తాయి. ఆ తర్వాత రోజు బియ్యం పప్పు నానబెట్టుకొని ఆ సాయంత్రం దోసపిండి రెడీ చేసుకోవాలి. ఇలా బియ్యం నానిన తర్వాత ఈ మొలకెత్తిన జొన్నలు అలాగే పొట్టు తీసి శుభ్రంగా కడుక్కున్న మినప్పప్పు వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వేయడం వల్ల దోశలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మినపప్పు కూడా వేసేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఒక అరగంట నాననిచ్చుకొని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టి ముందుగా ఇలా ఆనియన్తో ప్రెస్ చేస్తే దోశలు నాన్ స్టిక్లో వేసిన దోశలా వస్తాయి. ఈ జొన్నపిండితో దోశ చాలా పల్చగా వస్తుంది. మనం ఎంత పల్చగా వేసుకుంటే అంత పల్చగా వస్తాయి. ఒక్క గట్టి పిండి కూడా పట్టదు, చక్కగా ఆకులా వచ్చేస్తుంది దోశ. ఇది దీనిపైన కొంచెం ఆయిల్ టేస్ట్ కోసం వేసుకోవాలి. చుట్టూ అంచులకు వేసుకుంటే సరిపోతుంది, పెద్ద ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇది కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా ఇలా రోల్లా వచ్చేస్తుంది దోశ. ఈ దోశ క్రిస్పీగా కాకుండా చాలా రుచిగా కూడా ఉంటాయి. టిఫిన్ చేసేయచ్చు, అలాగే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు ఈ దోశలు తింటే. ఇలాగే మరో దోశ వేసుకొని ఇది కూడా తీసేసుకోవాలి. ఇంతేనండి. జొన్నలు నానబెట్టి మొలకెత్తి కొంచెం టైం పట్టినా దోశలు మాత్రం చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. మరి వెయిట్ లాస్ అవుతున్నాం కదా, హెల్తీ ఫుడ్ అంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. ఇంతేనండి, దోశలు వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. ఇవి సాంబార్తో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, ఉల్లి చట్నీతో కానీ, ఏ చట్నీతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. చాలామంది నైట్ భోజనం చేయట్లేదు కదా, ఆ టైంలో ఈ దోశలు తిన్నా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఉదయం కూడా తినొచ్చు. నాకైతే ఈ దోశలు చాలా చాలా బాగా నచ్చినవి.
మీకు ఎలా ఉన్నాయి? ట్రై చేస్తారా? ట్రై చేస్తే కనుక ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలే వినాల్సిన పని లేదు. మన జీవితంలో మనకి ఎదురైన అనుభవాలు చాలు. నిజమే కదండి? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Keep smiling. Bye.